గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ మధ్య గత 2-3 రోజుల నుండి నన్ను పెద్ద పెద్ద విగ్రహాలు, ఇవి పంచలోహాల విగ్రహాలు అవి ఇంట్లో పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. బహుశా నేను రాముల వారి పంచలోహ మూర్తిని చూపించాను కదండి, ఒకవేళ అందుకేదైనా సందేహం వచ్చిందేమో. ఆ పంచలోహ మూర్తి ఏదైతే రామపరివారం ఉందో అది కేవలము మొత్తం అంతా కలుపుకొని 6 అంగుళాలే. దానిలో రామచంద్రస్వామి వారు 4 అంగుళాలే, సీతమ్మ వారు అయితే అసలు 2 అంగుళాలే, భరత శత్రుఘ్నులు, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి వాళ్ళైతే 2.5 అంగుళాలతో ఉంటారు సేవిస్తూ. కాబట్టి అది ఇంట్లో పెట్టుకోవడానికి యోగ్యమైనదే, చిన్నదే. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఆ వీడియోలో చెప్పాను. చెప్పిన తర్వాత కూడా మళ్ళీ నీ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నారో అర్థం కావట్లేదు. పెద్ద పెద్ద పంచలోహాలు విగ్రహాలు ఇంట్లో పెట్టుకోవచ్చా అంటున్నారు. మా ఇంట్లో ఉన్న మూలమూర్తి శ్రీ వేణుగోపాల స్వామి వారు, కృష్ణ పరమాత్మ ఎవరైతే ఉన్నారో వారు పంచలోహ మూర్తే, చాలా ప్రాచుర్యమైన స్వామి. ఆ స్వామి మామూలుగా ఇంట్లో న్యాచురల్గా ఉండాల్సినంత చిన్న మూర్తి ఏమి కాదు, కాస్త పెద్దనే. కాకపోతే ఆయన కృష్ణ పరమాత్మ ఏదో ఫ్లూట్ ఊదుతూ ఉంటాడు కాబట్టి ఆయన వరకు పర్వాలేదు. పైగా వారు మా కులదైవం, మాకు వైష్ణవ సాంప్రదాయం ఒకటి ఉంది కాబట్టి పారంపరాగతంగా చేసుకుంటూ వస్తున్నాం ఆ స్వామిని. నేను ఏమి తీసుకోని విగ్రహాలవి. ఈ మధ్య రామపరివారము ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో స్టోరీ కూడా చెప్పాను కదండి. అది విషయం. మా పిల్లలకి రామ పూజ అలవాటు చేయించడం కోసము, తద్వారా రామాయణం నేర్పించి విలువలు నేర్పించడం కోసము ఆచార్యులు చెప్పడం వలన రామ పరివారాన్ని స్థాపించాల్సి వచ్చింది. లేకపోతే పెద్ద పెద్ద విగ్రహాలు అలాంటివి ఏదైనా పెట్టుకోవచ్చు అంటే విగ్రహాల గురించి నేను చాలా వీడియోస్ చేశాను. ప్రత్యేకించి పంచలోహాలతో తయారు చేసిన విగ్రహాలు పెద్దవి దేవాలయాల్లోనే పెడతారండి. ఆ దేవాలయాల్లో కూడా మూల విగ్రహము హైటును బట్టి, మూల విగ్రహం ఎంత పెద్దదో దానికి తగ్గట్టుగానే పంచలోహాల విగ్రహాలు కూడా ఉంటాయి. ఉదాహరణకి తిరుమల ఆలయంలో స్వామి ఎంత పొడుగ్గా ఉంటాడో చెప్పండి, 10 అడుగులు ఉంటాడు దగ్గర దగ్గరగా. ఆ స్వామి పంచలోహ విగ్రహం ఎంత ఉంటుంది? ఒక 2, 2.5 అడుగులు ఉంటుంది. మలయప్ప స్వామి తెలుసు కదా, అంటే 10 అడుగులు పెద్ద స్వామి వారికి వారు పెట్టిన పంచలోహాల విగ్రహం ఎంతది ఆలోచించండి. అలాగే చాలా ఆలయాల్లో మీకు పంచలోహ విగ్రహాలంటే కొంచెం ఈ సైజులోనే ఉంటాయి, మరి పెద్ద పెద్దగా పంచలోహ విగ్రహాలు ఉండవు. ఎందుకంటే పంచలోహ విగ్రహాలు ఉత్సవ మూర్తులు, స్థాపించిన విగ్రహము లేదా మూలమూర్తి ఏదైతే ఉంటుందో అది మూలమూర్తి. అంటే స్వయంభూ అయినా సరే స్థాపించినా సరే ఆ మూలమూర్తిలో ప్రాణము ఏదైతే ఉంటుందో అది మంత్రాల ద్వారా ఈ పంచలోహ విగ్రహాల్లో కూడా వచ్చేస్తుంది ఆ శక్తి. కాబట్టి ఉదాహరణకు పంచలోహ విగ్రహాలు ఆ స్వామిని బయటికి ఊరేగింపు తీసుకెళ్లారనుకోండి, బ్రహ్మోత్సవాలు తీసుకెళ్లారనుకోండి, కాసేపు ఆ కాసేపు లోపల స్వామి లేనట్టే, ఆ స్వామి బ్రహ్మోత్సవాలు తిరుగుతున్నాడు అని అర్థం. మరి బయట ఊరేగింపు జరుగుతూనే ఉంటుంది. తిరుమలలో వెంకటేశ్వర స్వామి క్యూ లైన్లో దర్శనం కదులుతూనే ఉంటుంది. మరి అప్పుడు స్వామి ఉండడా అంటే ఉంటాడండి. ఉండడా అంటే అది అలా అర్థం చేసుకోకూడదు. స్వామి ఎప్పుడూ గర్భాలయంలోనే ఉంటాడు, పంచలోహాల మూర్తుల రూపంలోనే ఉండి బ్రహ్మోత్సవాలకు వెళ్ళినప్పుడు బయట తిరుగుతూ ఉంటాడు. ఇంట్లో మూలమూర్తి లేకుండా, మూలమూర్తి అంటే దేవాలయంలో ఉంటారు, మూలమూర్తికి ప్రతినిధిగా పంచలోహాల మూర్తిని ఉంచుకుంటాం మనం. అవి ఏమీ లేకుండా కేవలం పంచలోహాల విగ్రహాలు పెద్ద పెద్ద సైజు పెట్టడం అనేది నేనైతే ఎవరికి సజెషన్ ఇవ్వను. ఆ విధంగా నేను ఎవరికి చెప్పను. ఎంత మంత్రదీక్షలు సంప్రదాయాల్లో ఉండి అవి తీసుకున్నా సరే అంత పెద్ద పెద్ద విగ్రహాలు అయితే పెట్టకూడదండి. సమాశ్రయణం అయ్యి లేదంటే అష్టాక్షరి తీసేసుకొని పెద్ద పెద్ద ఇంత పెద్ద రామచంద్రుడిని దేవాలయంలో పెట్టేంత సైజులో, లేదంటే పెద్ద వెంకటేశ్వర స్వామి వారి విగ్రహము అలాంటివి, రంగనాథుడు అలాంటివి ఏమైనా కూడా, లక్ష్మీదేవి కానీ ఎవరైనా కూడా అంత పెద్ద సైజులో పెట్టకూడదు. ఇంట్లో ఏ సైజు ఉండాలి అని నిశ్చయించబడిందో ఆ సైజులోనే ఉంచాలి. దానికి కారణం ఏంటంటే ఒకసారి మనం స్థాపించామంటే దానికి ఆ సైజుకు తగ్గట్టుగా నిత్య నైమిత్తిక కర్మలు, పూజలు, నైవేద్యాలు, కైంకర్యాలు అవన్నీ కూడా క్రమం తప్పకుండా చేయాలి. ఏదో 4 రోజులు బులబాటంగా తీసుకొచ్చుకొని హడావిడిగా చేసేసి ఆ తర్వాతే ఓపిక లేదు లేవని ఊరుకొని, అయ్యా ఓపిక లేకపోతే ఏమవుతుంది స్వామే కదా, నా 4 రోజులు ఓపిక లేదన్నా అంటాడా అని మనకి మనకే సర్ది చెప్పుకొని, అప్పుడు ఓపిక లేనప్పుడు ఏమీ అనలేని స్వామి పంచలోహ విగ్రహం పెట్టకపోయినా ఏమీ అనడం, ఫోటోలో సేవించుకున్నా కూడా ఏమంటాడు ఆయన చెప్పండి. కాబట్టి మన మనసుకు మనం సర్ది చెప్పుకుంటూ బులబాటంగా చేసే పనులు వేరు, శాస్త్రం వేరు. కాబట్టే పెద్దలు చెప్పారు, ఇళ్లల్లో అంత బరువుగా పెద్దగా పంచలోహాల విగ్రహాలు అవన్నీ గుళ్ళు భరిస్తాయి కానీ ఇల్లు భరించలేవు అని చెప్పేవాళ్ళు తెలియదు. ఇల్లు భరించలేవంటే అర్థం అదే. సపరేట్గా ఒక పెద్ద పూజా మందిరం లేదంటే సపరేట్ గుడి ఉండాలి ఇంట్లోనే. ఎప్పుడూ కూడా నెలసరి వచ్చింది ఇవన్నీ కూడా ఏమీ కలుపుకోకుండా ఇళ్లలో వంటలు అవి చేయాలి. వంట చేయడానికి పాత్ర శుద్ధులు అవన్నీ ఉండాలి. ఎప్పుడూ కూడా ఒక పూట కూడా మానడానికి లేదు. ఉదయం వేళ సాయంత్రం వేళ ఆరగింపులు పెట్టి చేయాలి. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టినప్పుడు బాగా గట్టిగా ఫుల్ మీల్స్ ఆరగింపు పెట్టేయాలి. పెద్ద విగ్రహం పెట్టి ఇప్పుడు ఓపిక లేదు 2 పళ్ళు పెట్టేస్తారండి అరటి పళ్ళు అంటే అవ్వదు అక్కడ. అలాగే పెద్ద పెద్ద పంచలోహాల విగ్రహాలు ఉన్నప్పుడు ఆ మంత్రాలు కానీ దీక్షలు కానీ తీసుకుని ఉంటాం కదా, మరి చాలనంత జపం చేయాలి, చాలనంత స్తోత్రాలు చేయాలి, తరచుగా అభిషేకాదులు చేస్తూ ఉండాలి. దానికి తగ్గట్టు విపరీతంగా అలంకారం ఉంటుంది. వస్త్రాలంకారం చాలా ప్రత్యేకించి వెంకటేశ్వర స్వామి మూర్తి పెద్ద పంచలోహ విగ్రహం తెచ్చి ఇంట్లో పెట్టారనుకోండి, ఆయనకి బాగా పంచ తలపాగా అలంకారాలు మొత్తం అన్నీ కూడా చేసేయాలండి. ఊరికి అలా పెట్టేస్తారండి బట్టలు కట్టనండి అంటే కుదరదు. అలా పెట్టుకోవాలంటే ఇది ఇలాగ మా కృష్ణ పరమాత్మ ఉన్నాడే ఇలా షోగా ఏదైనా ఇత్తడి విగ్రహం తెచ్చేసుకొని షోగా పెట్టేసుకోవచ్చు. పంచలోహాలు ఆగమశాస్త్రం ప్రకారము చేయబడి ఉంటాయన్నమాట. వస్త్రాలు కట్టడానికి చాలా వీలుగా ఉంటాయి. ఖచ్చితంగా తగ్గట్లుగా వస్త్రాలు కట్టాలి, ఆభరణాలు పెట్టాలి, అలంకారాలు చెయ్యాలి, సేవ చెయ్యాలి, కైంకర్యం చెయ్యాలి, నైవేద్యం బాగా సమర్పించాలి, ఎప్పుడూ సేవ చేయాలి, జపాలు స్తోత్రాలు వాటితోటి బాగా ఆరాధించుకోవాలి. ఇలాగా గుళ్ళల్లో పూజారులు ఎంత చేస్తారో అంత కథ ఉంటుంది ఇంట్లో. కాబట్టి తొందరపడి తెలిసి తెలియక అలాంటివి ఏమీ చేయకండి. పెట్టుకుంటే ఏదైనా చిన్న అంగుష్ట మాత్రమే పెట్టుకుంటే, లేదంటే మీకు ఇంకా సరదా అనిపిస్తే కాస్త ఇత్తడిలో వస్తున్నాయి కదా ఆ విగ్రహాలు, ఏదైనా కొంచెం పెద్దవి కూడా ఇత్తడిలో పెట్టేసుకోవచ్చు. ఇత్తడిలో చేసినవో రాగి అయితే కొంచెం వద్దని అంటాను, ఎందుకంటే రాగి పెట్టుకోవచ్చు కానీ తొందరగా మాసిపోతుంది, ప్రతిరోజు కడగాలంటే కష్టం కదా. ఇత్తడి అనుకోండి ఒకసారి కాస్త కడిగి క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నామంటే కొద్ది రోజులు చక్కగా మెరుస్తూ ఉంటుంది. ఇత్తడిలో కూడా ఇప్పుడు మంచి మంచి దొరుకుతున్నాయి. మీకు ఎవరికైనా అంత మోజు సరదాగా ఉంటే ఏదో ఇత్తడిలో కొంచెం పెద్దవి పెట్టుకోండి, ఇత్తడి వరకే ఏం కాదు. లేదనుకుంటే పంచలోహాలంటే మరి అంగుష్ట మాత్రమే పెట్టేసుకోండి. నన్ను ఎవరో అడిగారు, తులసి చెట్లో ఏదో పంచలోహాలది ఏదో విగ్రహం ఏదో పెట్టాను, తులసి చెట్లో ఉండొచ్చా అని అడిగారు. పంచలోహాల విగ్రహం అయినప్పుడు ఖచ్చితంగా పూజా మందిరంలో పెట్టుకొని సేవించుకోవాలండి. అంత ఏదైనా నైవేద్యం పెట్టేసి చిన్నదైతే దానికి తగ్గట్టుగా ఏదైనా బెల్లమో లేకపోతే చక్కెర ఏదైనా డ్రై ఫ్రూట్స్ పండో ఏదో ఒకటి పెట్టేసి సేవించుకోవచ్చు. ఆ పంచలోహాల విగ్రహము ఏ కృష్ణుడో వెంకటేశ్వర స్వామి అయినప్పుడు చిన్న సైజులో ఉన్నప్పుడు పర్వాలేదు. తులసిలో మన శాలగ్రామం ఉంచుతారు కదా, ఆ విధంగానే పంచలోహాల మూర్తి కూడా జాగ్రత్తగా ఉన్న చోట ఎండ పడకుండా తులసి నీడలో ఉంచేసి తులసి మీద పోసిన నీరు అభిషేకంగా పోసి అక్కడే పూజ చేసేసుకునే పని అయితే ఉంచి కూడా సేవించుకోవచ్చు. కానీ భద్రంగా కాపాడుకోవాలి. నేను చెప్పేది ఏంటంటే అందరి మంచి కోసం ఒక పర్టికులర్ సాంప్రదాయము, ఆ సాంప్రదాయంలో దీక్ష, దానికి తగ్గట్టుగా నియమాలు పాటించడము, మంత్ర జపము చేయడము, స్తోత్రపారాయణాదులు చేయడము, నియమంగా ఇంట్లో కూడా వర్తించడము, నైవేద్యం వండడము, ఈ విధమైన ఆధ్యాత్మిక సాధనాపరమైన జీవితము బాగా స్ట్రాంగ్గా లేనంత వరకు కూడా పంచలోహాల విగ్రహాలు పెద్దవి పెట్టకండి. ఇల్లు భరించలేదు, గుడి మాత్రమే భరించగలుగుతుంది. వాటిల్లో కూడా మరలా రాముడు కృష్ణుడు వరకు అయితే ఇబ్బంది లేదు, అవి కూడా చిన్నవి. రాముడు కృష్ణుడికి ఏంటంటే భజన ఉంటుంది, మీకు తెలుసు కదండి. రామాలయాల్లోను కృష్ణాలయంలో భజనలు చేస్తారు. వాళ్ళకి విపరీతంగా మంత్రజపాలు అనుష్ఠానాలు అక్కర్లేదండి, ఏదో భజన చేసుకుంటే సరిపోతుంది. మనకి తెలుసు కదా బాగా ఫేమస్ రామ కృష్ణాలయాల్లో ఏం చేస్తారు, భజనలు బాగా చేసుకుంటారు. ఏదో భజించుకోవడం, పాట పాడుకోవడము, ఆ విధమైన సేవ సరిపోతుంది. మీరు చతుర్భుజాలతోటి వెంకటేశ్వర స్వామి వారి పంచలోహ విగ్రహము, లేదంటే నరసింహస్వామి వారి విగ్రహాలు పెద్ద పెద్ద పంచలోహాలతో చేసిన పెద్ద సైజులో ఉన్న శివలింగాలు, పెద్ద పెద్ద సైజులో అంటే ఎక్కువ భుజాలు, 4-5 భుజాలు ఉంటాయి కదా, అష్టభుజాలు చతుర్భుజాలు ఉన్న ఏదైనా అమ్మవారి విగ్రహాలు, అలాగే ఇతరత్ర దేవతలు కూడా ఆయుధాలు పట్టుకొని ఎక్కువ భుజాలతో ఉంటారు చూసారు, అవి పెద్ద సైజు పంచలోహ విగ్రహాలు. అవి దయచేసి ఇళ్లలో పెట్టకండి. ఒకవేళ మీకు ఏదైనా మంత్రదీక్ష ఉన్నా కూడా కష్టం అండి, ఎందుకంటే తెలియదు. ఇప్పుడు ఇంట్లో పెట్టేస్తారు, ఎవరో పోతారు, ఇళ్ళ నాకు ఉంటాయో ఉండవా ఇబ్బందులు, తెలిసి తెలియని ఇబ్బందులు వచ్చేస్తాయి. ఇప్పుడు ఓపిక ఉంది, రేపు ఓపిక లేదు, ఏం చేస్తారు ఆ రోజు? తర్వాత చేసే వాళ్ళు ఉండరు, ఏం చేయాలి ఆ రోజు? ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఇల్లు భరించేంత మోతాదుగా మాత్రమే పెట్టుకొని చేసుకోండి. నేను అందుకే అసలుకి నిన్నటి వరకు కూడా మా స్వామి మా కృష్ణ పరమాత్మ తప్ప అసలు ఇంకెవరు వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా లేదు మా ఇంట్లో. అసలు ఆయనే కృష్ణుడు, ఆయనే రాముడు, ఆయనే వెంకటేశ్వర స్వామి, ఆయన నరసింహస్వామి, ఆయనే లక్ష్మీదేవి, అన్నీ ఆయనే నాకు. సరే పిల్లలు ఖచ్చితంగా సేవించాలి అని మాకు ఆచార్యులు చెప్పినా నేను చాలా ఆలోచించి కొన్ని నెలలు ఆ విషయం పెండింగ్లో పెట్టాను. ఎందుకంటే రాముల వారి విగ్రహాలన్నా కూడా పంచలోహాలు మినిమం ఈ సైజు దొరుకుతున్నాయి. 7 అంగుళాలు 8 అంగుళాలు సైజున విగ్రహాలు మళ్ళీ 4 తీసుకోవాలి. సీతారామ లక్ష్మణులు ఆంజనేయ స్వామి సెట్ వస్తుంది. ఆ సెట్ విడివిడిగా ఉంటుంది. మళ్ళీ అందరికీ వస్త్రాలు కట్టాలి. నాకు కష్టమైపోతుంది, నేను చేయలేను. కాబట్టి కొన్ని నెలలు ఆ విషయం పెండింగ్లో పెట్టిన తర్వాత ఎట్లా కాస్త మనకి తెలిసిన వాళ్ళు నీకోసం ప్రత్యేకంగా బాగా చిన్న సైజులో ఇంట్లో పెట్టగలిగే సైజులో మొత్తం అంతా వెనక ఆర్చితో సహా 6 అంగుళాల లోపలికి కుదించి చేస్తామనేసేసి ఎలాగో చేసి పంపించారు భగవత్ కృప వలన. అవి బాగా చిన్నవి. స్వామి అయితే మరి నాలుగు అంగుళాలు ఇంతే ఉండేది లోపల. ఏ విధంగా ఇంట్లో గృహస్థులకు అది సరిపోతుంది. అదండి విషయము. ఇత్తడి, వెండి, రాగి ఇదో ఒకటి కొంచెము మోయనంగా కాస్త ఇల్లు భరించేంత తీసుకుని పెట్టుకోండి. ఇత్తడివి ఇదో ఇట్లాంటివి మీరు ఫ్యాన్సీగా పెట్టుకోవాలంటే సరదాగా పెట్టుకోవాలని కొనుక్కున్నామంటే అనుకుంటే ఇదిగో ఇలాంటివి ఎంత పెద్ద అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ పంచలోహాల విగ్రహాల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. పంచలోహాల విగ్రహాలు అంగుష్ట మాత్రానికి మించి ఉండకూడదు. మ్యాక్సిమం బాగా ఉంటే ఒక ఏలు, ఒక మ్యాక్సిమం అంటే ఒక 3 అంగుళాలు మ్యాక్సిమం గృహస్థుల వరకు. నెలసర్లు ఉన్నా ఏమున్నా కూడా అవి కూడా ఎక్కువ వద్దు. మీకు బాగా నచ్చిన ఒక్కటి పెట్టుకోండి, ఓ తక్కువనే ఇకండి. అదండి విషయము. నన్ను కామెంట్ సెక్షన్లో అడిగిన వాళ్ళందరికీ క్లారిటీ వచ్చిందని భావిస్తున్నాను. ధర్మ రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.